Hello hi friends, evening అయిపోయిందండి. మధ్యాహ్నం అయితే స్నానం చేసి ఊరికి అలా పడుకున్నాను. ఇంకా టైం చూసుకున్నాను, చూస్తే ఫోర్ థర్టీ అయిపోయింది. అసలు నిద్రపోయినట్టు కూడా లేదు నాకు. ఇంకా వెంటనే లేసేసి హౌస్ అంతా క్లీన్ చేసేసాను. ఇంకా పాత్రలో కర్రీస్ అన్నీ తీసేసి బాక్స్లో వేసి పెట్టేసి ఇంక ఇవన్నీ తీసి షింక్లో వేసాను. క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇప్పుడు పాత్రలు అప్పుడు క్లీన్ చేసుకుంటే చాలా అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇప్పుడు నైట్వి మార్నింగ్ మార్నింగ్వి నైట్వి క్లీన్ చేసుకుంటే వాటి మీద వాలే దోమలు ఈగలు వచ్చి మళ్ళీ ఫుడ్ మీద వాలుతూ ఉంటాయి కదండి. వాటి వల్ల మనకి వామిటింగ్స్, మోషన్స్, <laughs> డయేరియా లాంటివి అయితే వస్తూ ఉంటాయి. ఈ పాత్రను చూడండి, ఇందులో అయితే నేను ఫిష్ కర్రీ వేడి చేశాను. నాకు చేపల కూర అంటే చాలా అంటే చాలా ఇష్టము. మొన్న మా అక్క వాళ్ళు మా అమ్మగారు వాళ్ళ ఇంటికి వెళ్ళారు నెల్లూరుకి. మా అమ్మ పక్కన రోజు చేపలు ఎవరో తీసుకొని వస్తే తీసుకొని క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో చేసి పెట్టి మా అక్క వెళ్ళిన తర్వాత వాటిని వండి మరీ ఇచ్చి పంపించింది బాక్స్లో. నాకు చేపల కర్రీ అంటే చాలా ఇష్టం అండి. చేపల కూరలో మామిడికాయ లేనిదే టేస్ట్ అనేది అస్సలు ఉండదు. మామిడికాయ వేసుకుంటే చాలా బాగుంటుంది, నాకు బాగా ఇష్టము. అలాగే చింతపండు పులుసు కూడా ఎంత ఎక్కువ పోస్తే అంత టేస్ట్ వస్తుంది చేపల కూరకి. నాకు చికెన్ కంటే కూడా ఫస్ట్ ఫిష్ ఇష్టం, తర్వాత చికెన్, చికెన్ బిర్యానీ ఇష్టం, ప్రాన్స్ ఇష్టం. ఈ ఈ మూడు అంటే నాకు చాలా అంటే చాలా బాగా ఇష్టం. అందుకని మా అమ్మ ఎప్పుడు చేపల కూర చేసినా నన్ను గుర్తు చేసుకోకుండా అయితే తినదు. మొన్న మా అక్క వెళ్ళినప్పుడు చేసి అలానే పంపించింది. టేస్ట్ చాలా బాగుంది. ఈ కర్రీ తీసుకుని వచ్చి టూ డేస్ అయింది, అయినా కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. ఫిష్ కర్రీ అసలు మామూలుగా మనము చేసుకుంటే అప్పుడే తింటే అంత టేస్ట్ ఉండదు. రెండు రోజుల తర్వాత లేదా చేసుకున్న పక్కన రోజు వేడి వేడిగా దోశలు వేసుకొని పొద్దున్నే చేపల కూర వేసుకొని తింటే చాలా బాగుంటుంది అసలు. నాకు చాలా అంటే చాలా ఇష్టము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి చేపల కర్రీ విత్ దోశ. నాకు నాకు ఇష్టమైన కాంబినేషన్ టిఫిన్ అది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పాత్రలు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను. మా అమ్మ అయితే నేను చిన్నప్పుడు మా అక్క క్లీన్ చేసేది. మా అక్క క్లీన్ చేస్తే సూపర్గా ఉన్నాయని చెప్పేది. నేను ఎప్పుడైనా సరే అంట్లు కడిగితే బాగోలేవని చెప్పి మళ్ళీ వెళ్ళి మా అమ్మ మళ్ళీ కడుక్కునేది. అందుకని చెప్పి అప్పటి నుంచి మా అమ్మ ఎప్పుడు కడగమన్నా నేను నేను క్లీన్ చేస్తే బాగా చేయను కదమ్మా, నేను క్లీన్ చేయనులే, అక్కనే క్లీన్ చేయమని అని చెప్పేసి నేను తప్పించుకునేదాన్ని, పనే చేసేదాన్ని కాదు. కానీ అమ్మాయి అన్నాక ఏదో ఒక రోజు పని చేయక తప్పదు. ఆ పరిస్థితి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వస్తుంది. ఆడవాళ్ళంటేనే ఇల్లు క్లీన్ చేయడం, బట్టలు వాష్ చేయడం, పాత్రలు క్లీన్ చేయడం, ఫుడ్ చేయడం, ఇవన్నీ ఆడవాళ్ళకి.
అబ్బాయిలకి ఏముందండి, ఊరికే జాబ్కి వెళ్తారు వస్తారు అని నేను అననులేండి, ఫీల్ అవ్వద్దు. మగవాళ్ళకి కూడా అంతే కష్టం ఉంటుంది. వాళ్ళు ఎంత కష్టపడితే కానీ వాళ్ళకి మంత్ అయిపోయిన తర్వాత మంత్ ఎండ్లో కానీ ఫస్ట్లో కానీ శాలరీ రాదు. వాళ్ళు చాలా కష్టపడితేనే ఆ శాలరీ వస్తుంది. ఎవ్వరు ఏ పని చేసినా అందులో కష్టం ఉంటుంది. నేను ఏది తక్కువ చేసి మాట్లాడను. ఇంట్లో పనులు ఇప్పుడిప్పుడు నేను కూడా నేర్చుకుంటా ఉన్నాను. ఇందులో అయితే మొన్న నేను రైస్ చేశాను, త్రీ విజిల్స్ రాకుండా four five whistles six whistles వచ్చేదాకా పెట్టాను. చూడండి ఎలా మాడిపోయిందో, అన్నం మొత్తం అసలు మాడిపోయింది, బ్లాక్గా అయిపోయింది. మధ్యలో మాత్రమే కొంచెం ఒక చిన్న క్యారీ నిండకే బాగుంది, బట్ అది కూడా స్మెల్ వచ్చేసింది. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రెషర్ కుక్కర్లో రైస్ చేసుకునే వాళ్ళు టూ త్రీ విజిల్స్కే ఆపేయండి గ్యాస్. నాలా అయితే చేసుకోబాకండి, మాడిపోయిన అన్నం తినాల్సి వచ్చింది. అది మనం ఎప్పుడైనా సరే మన గురించి ఆలోచించుకుంటే బాగానే ఉంటాం. పక్కన వాళ్ళ గురించి మనం ఎక్కువ ఆలోచించుకొని మాట్లాడుకుంటా ఉంటే ఇలానే ఉంటుంది. ఆ రోజు నేను మా ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతా, ఒకరోజు ఆ ఫుడ్ వండిన రోజు ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతా వేరే వా వేరే ఫ్రెండ్ గురించి డిస్కస్ చేసుకుంటా ఉన్నాము. అందుకే నా ఫుడ్ ఇలా మాడిపోయింది. ఇప్పుడు కానీ మనం హ్యాపీగా ఉండాలంటే మన గురించి మనం ఆలోచించుకుంటేనే సంతోషంగా ఉంటాం. పక్కన వాళ్ళ గురించి పట్టించుకొని మాట్లాడుకుంటుంటే అస్సలు హ్యాపీగా ఉండము. అది నాకు తెలిసింది. ఎందుకంటే మన గురించి ఆలోచించుకున్నాం అనుకో, అప్పుడు మనకేమనిపించిద్ది, మనం ఏది చేస్తే హ్యాపీగా ఉంటాం, ఏది మన దగ్గర ఉంటే మనం సంతోషంగా ఉంటాం అనే దాని గురించి ఆలోచిస్తాం. పక్కన వాళ్ళ గురించి ఆలోచించామనుకో, వాళ్ళు ఏదో కొనుక్కున్నారు, ఏం చెయ్యాలి, వాళ్ళు అది కొనుక్కోకూడదు, వాళ్ళు అలా ఉండకూడదు, ఇలా ఉండకూడదు అంటే మనం ఇలానే ఉంటాం. ఎప్పుడు కానీ అందరూ బాగుండాలి, మనము బాగుండాలి అని అనుకోవాలి. అందరూ బాగుండాలి అని అనుకోకపోయినా వాళ్ళ గురించి మాట్లాడుకోకుండా ఉండ ఉంటే చాలు, మనం కూడా హ్యాపీగా ఉంటామండి. నేను పాత్రలు కూడా క్లీన్ చేసేసాను. నేను ఎంత బాగా క్లీన్ చేశానో చూడండి. నేనైతే మీ అందరికీ ఒక్క విషయమే చెప్తాను, ఫుడ్ చేసుకున్న తర్వాత మార్నింగ్వి morning, afternoon afternoon, night night పాత్రలు అనేది మాత్రం ఖచ్చితంగా క్లీన్ చేసేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. నేనైతే అలాగే క్లీన్ చేస్తాను. మా అమ్మ వాళ్ళు ఉంటే అసలు నేను వంటల జోలికి వెళ్ళను, మా అమ్మ మా అక్క క్లీన్ చేస్తారులే అని చెప్పి సైలెంట్గా పడుకునేస్తాను. తప్పించుకునే దానికి చాలా ముందుంటానండి. నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టి టూ ఇయర్స్ అవుతా ఉంది. ఇంతవరకు నాకు వాచింగ్ టైం అవర్స్ రాలేదు, వ్యూస్ రావట్లేదు. బట్ నేను కూడా మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను, మరీ అంత బ్యాడ్గా ఉండేటివైతే ఏం పెట్టను. మామూలుగా వ్లాగ్సే అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఒక్కసారి మా ఛానల్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ లేకపోతే అసలు ఏ ఛానల్ కూడా, ఎన్ని మిలియన్ ఫాలోవర్స్ ఉన్న ఛానల్ కూడా ముందుకు రాదు సోషల్ మీడియాలో. మీరు అనేది సపోర్ట్ లేకపోతే ఎవరు విన్ మంచిగా విన్ అవ్వలేరు యూట్యూబ్లో. నాకు తెలిసినది అయితే అదొక్కటే. నాకు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. చూడండి ఎంత బాగా క్లీన్ చేశానో. వాటర్ని ఆరిన తర్వాత కింద పెట్టేస్తాను. మామూలువన్నీ ఇక్కడ పెడతాం వాడుకునేటివి, వాడుకోనివన్నీ పైన ఇలా పెట్టేస్తాను. ఒకరోజు ఖచ్చితంగా కిచెన్ కూడా నేను వీడియో చేస్తాను. మా బెన్నీ అయితే సెల్ఫీ స్టిక్ ఉంది నా దగ్గర. మా ఫ్రెండ్ నేను వీడియోస్ చేయడానికి ఇబ్బంది పడుతున్నానని చెప్పి నా గిఫ్ట్గా ఇచ్చింది. దాన్ని ఇన్ చేయడానికి ట్రై చేస్తానే ఉన్నాడు ఇందాక నుంచి. బట్ ఇవ్వనగా అది పోతే వీడియోస్ దేంతో చేయాలి, అందుకే నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్తాను మమ్మీ అని చెప్పి చెప్తా ఉన్నాడు మా అక్క కొడుకు పెద్ద అబ్బాయి. ఈ కర్రీ అయితే మార్నింగ్ చేసింది అక్క, కొంచెం ఉంది. నైట్కి ఏదన్నా టిఫిన్ లాంటిది చేసుకుంటే బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది నైట్లో టిఫిన్స్ తింటే. మన వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.